మరి దేవునికి స్తోత్రములు. ఎందుకంటే మా భార్య కూడా ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన సంధి మంచిగానే ఉంది. మూడో నెల నుంచి మేము అక్కడ చూయించుకున్న హాస్పిటల్లో కూడా చూస్తే పెద్ద ఆయన కూడా గర్భసంచికి కుట్లేయాలని చాలామంది డాక్టర్స్ కూడా చెప్పారు వాళ్ళు కూడా. కానీ వేయలే, నేను విశ్వాసం ఉంచిన. ఆయన పర్తం యాదగిరి పాపం ఆయన కూడా వచ్చి, తమ్ముడు ఏమొద్దు, మనం నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, మన పట్ల కార్యం చేశాడని ఆయన కూడా నాకు ఎంతో ప్రోత్సహించిండు. అన్న కూడా అప్పుడు కూడా ఏమొద్దని చెప్పిండు. అదేవిధంగా మళ్ళీ ఈసారి కూడా కుట్లు వేయాలి, అబార్షన్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పారు. ఆ మేడం నా నుంచి కాదు, మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, ఇక మీరు డబ్బులు లేవంటారుగా గాంధీకి వెళ్ళండి, లేకపోతే ఇక్కడ ఉస్మానియాకి వెళ్ళండి చెప్పిర్రు. కానీ అయితే ఎవ్వరి వైపు చూస్తలేను, నాకు దేవుడు ఉన్నాడు, నేను నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, ఆయన అసాధ్యమైనది ఏదీ లేదు, నమ్ముట నీ వల్లనైతే సమస్తం సాధ్యం అన్నాడు. ఇక నేను వాక్యం అన్నకి చెప్పిన, అన్న కూడా ప్రార్థన చేసిండు. మళ్ళా తర్వాతకి అన్న కూడా ఇట్లా సిచ్యువేషన్ ఇట్లా అంటుర్రు అన్నాను కూడా అన్నకి చెప్తే కూడా మరి ఏపిస్తే మంచిదే ఉంటుంది తమ్ముడు ఏపీ అని అన్న కూడా చెప్పిండు. అట్లా ఒక ఆరు నెలలు గడిచింది. ఆరు నెలల నుంచి మళ్ళీ ఏడు నెలలు మా నుంచి కాదు, రెస్ట్ ఇవ్వాలి అది ఏమేమో చెప్పిర్రు, మా కిందకి వచ్చింది అది ఇది అని చెప్పిర్రు. ఇక్కడ హైదరాబాద్కి రాసిర్రు స్కానింగ్, ఇక్కడ అప్సిగూడల, ఇక్కడ ఉప్పల్ల అన్నీ తీయించిన తీయించిన కానీ నార్మల్ వస్తుంది రిపోర్టు. వేరే డాక్టర్లు చూస్తే మాకు అదే సిచ్యువేషన్ ఉంది, ఎట్లా ఏరి గర్భసంచికి కుట్లేయాలి అది ఇది అని చెప్పిర్రు. ఇక్కడ ఐత్నార్లో చూస్తే మేడం కూడా అన్నది, అంటే నేను ప్రార్థన చేసిన, ప్రభువా నేనైతే నేనైతే నమ్ముచున్నాను, నేను అడుగుతున్నా, నువ్వు ఎట్లన్నా ఈమెకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు ప్రభా, నువ్వు ఎట్లయినా కార్యం చేస్తావు అని నేను నేర్చుకుంటా ప్రార్థన చేసిన. ప్రతిరోజు నాలుగు గంటలకు లేవంగానే ప్రార్థన చేసినాం. కానీ ఇక కొన్ని విషయాలు వస్తే కొంతమంది అన్నారు, నీకు ఎట్లయినా పాపనే పుడుతుంది, ఇది కన్ఫామ్గా చెప్తానని అన్నారు. కానీ నేను అనుకున్న దేవునికి సాధ్యమే కాదు, ఎట్లయినా దేవుడు నా కొడుకుని వేస్తే నాకు నమ్మకం ఉందని అన్న కూడా చాలా ప్రార్థన చేసినాం. ఏడో నెలల అప్పుడు కూడా మా కోడలికి ఎంగేజ్మెంట్కి వెళ్ళాం. వెళ్తే కూడా అక్కడ ఒక ఆమె ఒడ్రామె చనిపోయిందంట, మాకు తెలియదు. మేము మా ఇంటి ముంగడికి వెళ్ళి వచ్చినాం. నేను గ్లోరీ మా కోడలకు శారీ తెద్దామని అక్కడ మిషన్ దగ్గరికి వెళ్ళాం. వచ్చేసరికి వామిటింగ్ చేసుకుంటుంది, అసలు గుడ్లన్నీ ఇట్లా మీదకేసి పడిపోయింది. ఇక నేను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి అన్న ప్రార్థన చేసిన, అన్న ఫోన్ చేసిన, అక్కడ తిమ్ముతయ్య గారు, పరిశుద్ధయ్య గారు ఆ రోజు చర్చిలో ప్రేయర్ నడుస్తుంది, ఫాస్టింగ్ ప్రేయర్, వెళ్ళి పిలుచుకొచ్చిన, ప్రార్థన చేసిండే వెళ్ళిపోయారు అందరూ. కానీ ఆ మట్లనే మంటలు మంటలు ఒళ్ళంతా మంటలు వేస్తుందని ఏడ్చింది. అసలు అక్కడ ఉన్నోళ్ళు కూడా ఎవరు, మేడం ఆ రోజు లేదు, ఎక్కడికో బయటకు వెళ్ళింది, ఒక సిస్ డాక్టర్ చనిపోయిందని ధర్నా చేసాక వెళ్ళిపోయారంట. కానీ అక్కడ ఎవ్వరు లేరు. ఇక నేను నాకు ఒక నాకు అందరితోటి ప్రార్థన చేస్తున్నా కానీ నేను ప్రార్థన చేస్తలేను. అరే నేను ప్రార్థన చేస్తలేను. ఇక నాకు దేవుని వాక్యం గుర్తుకొచ్చింది. పేతురుని అంటాడు, మీరు అక్కడ మూర్ఛ రోగిని వద్దకెళ్ళి మీరు ప్రార్థన చేయరు అంటే వాళ్ళు మూడు సార్లు ప్రార్థన చేసినా కూడా ఆ సైతాన్ని వెళ్ళిపోదు. అదే రీతిగా అరే అల్ప విశ్వాసం, మీకు విశ్వాసం లేదని అడుగుతాడు దేవుడు. ఆ వాక్యం గుర్తుకొచ్చింది. నేను అందరితోటి ప్రార్థన చేపిస్తున్నా కానీ నేను ప్రార్థన చేస్తలేను. ముఖ్యంగా అరే ఇది నా పరీక్ష అని నేను మా అమ్మ మా అత్తమ్మ అందరం కూర్చొని అక్కడ ఆ హాస్పిటల్లోనే కూర్చొని వాళ్ళకు కూడా చెప్పేసిన, ప్రార్థన చేసిన. పది నిమిషాల తర్వాత ఆమె మంచిగా అయిపోయింది. ఇక ఇక అక్కడి నుంచి వెళ్ళినాం. ఇక అదే రీతిగా మళ్ళా నైట్ మూడు తారీఖు నైటు ఇంటి దగ్గర ఉమ్ము నీరు పడిపోయింది, ఇట్లా పెయిన్స్ వస్తలే ఏం వస్తలేవు అని చెప్పి హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఎమర్జెన్సీ తీసుకొస్తే కూడా నేను అక్కడికి వెళ్ళిన అన్నకు ఫోన్ చేసిన, ఫోన్ చేసి ప్రార్థన చేసిండు అన్న కూడా చాలా. అన్న అయితే రెండు గంటల వరకు ప్రా ఫోన్ చేసిండు, తమ్ముడు ఎలా ఉంది ఎలా ఉంది, వదిన గిట్ట చాలాసార్లు ఫోన్ చేసింది. అన్నకైతే ప్రత్యేక వందనాలు, ఎందుకంటే ప్రతిసార్లు ఫోన్ చేసి ఏం కాదు తమ్ముడు అని భ బలపరచుండు. ఆ నైట్ అంతా ఆమెకు పెయిన్స్ వస్తలే ఏం వస్తలేవు, అక్కడనే పడుకోబెట్టారు. వదిన ఫోన్ చేసిన, వదిన గిట్లా అంటే కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు అంటారు, అరే ఉమ్ము నీరు పడిపోతే కష్టమవుతుంది బేబీకి అది ఇది అని చెప్తారు. కానీ నేను ప్రార్థన చేస్తున్నా. ఇక లాస్ట్కు మా అత్తమామ వచ్చి వాళ్ళు ఏమంటారు, ఉమ్ము నీరు అంతా పడిపోయిందిగా ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుపోదాం దా, ఎమర్జెన్సీగా తీసుకుపోదాం అని వాళ్ళు ఫోర్స్ చేస్తారు. ఇక నేనైతే ప్రార్థన చేసిన, ప్రభువా నువ్వేం చేసేమో కానీ రేపు తెల్లారితే గల ఈమెకు సిజరింగ్ ఆపరేషన్ చేసినా పర్వాలేదు, కానీ ఇద్దరు మంచిగా ఉండాలి ప్రభువా అని ప్రార్థన చేసిన. పదకొండు పద్దెనిమిది నిమిషాలకు దేవుడు ఆపరేషన్ చేసిండు, తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఇచ్చిండు, దేవుడు చక్కటి బాబుని ఇచ్చిండు. మీరు చేసిన ప్రార్థన, అన్న చేసిన ప్రార్థనను బట్టి దేవుడు కుమారునిచ్చిండు. మీకు అందరికీ వందనాలు. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక.